రైస్ మిల్లులో తండ్రికి ఆసరాగా ఉంటూ చేదోడు వాదోడుగా ఉన్న సాగర్ని గవర్నమెంట్ జాబ్ చేయాల్సిందేనని పట్టుబట్టింది గవర్నమెంట్ కోడలు నర్మద. ఇక సాగర్ మామ కూడా నువ్వు గవర్నమెంట్ జాబ్ చేస్తావా లేకపోతే నేను చచ్చిపోనా అని అనడంతో తప్పదు అన్నట్టుగా గవర్నమెంట్ జాబ్ సాధిస్తానని మాట ఇచ్చేశాడు సాగర్. అయితే నేటి ఎపిసోడ్లో ఏమైందంటే, మొత్తానికి నిన్నటి వరకు రైస్ మిల్లులో మూటలు మోయించిన సాగర్ని రాత్రికి రాత్రి ఐఏఎస్ ఎగ్జామ్కి ప్రిపేర్ చేయించేసి ఎగ్జామ్ హాల్కి తీసుకొచ్చేసింది నర్మద. ఈ రోజు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందో చూద్దాం. నాకు కాస్త కంగారుగా ఉంది నర్మదా అని సాగర్ అంటుంటే, ఏం టెన్షన్ పడకు, అస్సలు భయపడకు, నీకు ఆన్సర్స్ తెలియకపోతే టైం వేస్ట్ చేయకు, నీకు తెలిసినవి వచ్చిన వాటిపైనే టైం కేటాయించు అంటూ సూచనలు సలహాలు ఇచ్చి హాల్ టికెట్ ని సాగర్ చేతిలో పెడుతుంది Narmada. Bye bye, all the best అంటూ సాగర్ని ఎగ్జామ్ హాల్లోకి పంపిస్తుంది. ఇక మనోడు ఎగ్జామ్ హాల్లోకి వెళ్లిన తర్వాత పేపర్ పట్టుకుని తెగ మురిసిపోతూ ఉంటాడు. అందులో కాని రైస్ మిల్లు నిర్వహణ ఎలా, క్వింటాల్ రైస్ కి ఎన్ని మూటలొస్తాయి, ఎంతమంది కూలీలు అవసరం పడతారు, ఇలాంటి ప్రశ్నలేమైనా వచ్చాయేమో కాని నిన్నటి వరకు రైస్ మిల్లులో మూటలు మోసి ఇప్పుడొచ్చి ఐఏఎస్ ఎగ్జామ్లో కూర్చున్నాడంటే వీణ్ణి కాదు, ఇలాంటి సీన్ పెట్టిన డైరెక్టర్ అనాలి. కనీసం ప్రిపేర్ అయినట్టుగా ఓ సీన్ జనం మొహాన పడేసినా కాస్త కన్విన్సింగ్ గా ఉండేది. సర్లే, కాసేపు పేపర్ చూసి మురిసిపోయిన సాగర్ ఆ తర్వాత దిక్కులు చూడ్డం స్టార్ట్ చేస్తాడు. పట్టపగలు చుక్కలు కనిపించడం అంటే ఇదే మరి. ఇది క్వశ్చన్ పేపర్లా లేదు, పూర్వ జన్మలో పగబట్టిన పాములా ఉంది. చచ్చా, మనకొచ్చినవి ఏమీ లేవే అని తల పట్టుకుంటాడు. ఇంతలో మరో భయంకరమైన సీన్ ఏంటంటే, బయట కిటికీలో నుంచి నర్మద చెయ్యి ఊపి హాయ్ సాగర్ అని పిలుస్తుంది. ఆ పిలుపు ఎగ్జామ్ హాల్లో ఉన్న ఇన్విజిలేటర్కి అంతమంది స్టూడెంట్స్కి వినిపించకుండా కేవలం సాగర్కి మాత్రమే వినిపిస్తుంది. నర్మదని చూసిన సాగర్ ఆమెను చూస్తూ నవ్వుతూ, నేను ఎగ్జామ్కి ఎరగదీస్తాను, ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ సాధిస్తాను అని ఫుల్లుగా నమ్మకం పెట్టుకుంది. జాబ్ కొట్టడం తర్వాత ఇక్కడ 4-5 మార్కులు కూడా వచ్చేట్టులేవే అని అనుకుంటాడు సాగర్. ఇక నర్మద ఎగ్జామ్ హాల్లో ఉన్నవాడితో కుశల ప్రశ్నలు వేస్తుంది. ఎగ్జామ్ హాల్లో ఉన్నవాడితో కుశల ప్రశ్నలు వేస్తుంది. ఎలా ఉంది పేపర్ అని. సూపర్గా ఉంది అని అంటాడు సాగర్. రాసే రాసే కుమ్మై అంటూ లవ్ సింబల్స్ ని చూపిస్తూ ఉంటుంది కిటికీలో నుంచి. ఇటు నుంచి సాగర్ కూడా లవ్ సింబల్స్ చూపిస్తూ ఉంటాడు. ఏమిరా ఈ దరిద్రం అని అనుకునేసరికి ఇంతలో ఇన్విజిలేటర్ వచ్చి సాగర్ చేతుల్ని విడదీస్తాడు. ఏంటా సైగలు, స్లిప్పులేమైనా తెచ్చావా ఏంటి అని అంటాడు. దాంతో సాగర్, సార్ నా గురించి ఎక్కువ ఊహించుకుంటున్నారు, నాకంత సీన్ లేదు, ఏ ఆన్సర్ ఎక్కడుందో వెతికేటంత ఓపిక కూడా నాకు లేదు అని అంటాడు. దాంతో ఇన్విజిలేటర్, మరి బయట నుంచి ఎవరైనా స్లిప్పులు విసురుతారేమో అని ఆశగా కిటికీ వైపు చూస్తున్నావు ఎందుకు అని అడుగుతాడు. నేను కిటికీ వైపు చూడ్డానికి కారణం స్లిప్పులు కాదు, నా భార్య, తనని కిటికీలో నుంచి చూసుకుంటున్నాను అని అంటాడు సాగర్. ఇంటికెళ్లాక తీరిగ్గా చూసుకుందుగాని నీ భార్యని, ముందు ఎగ్జామ్ రాయి అని అక్షంతలు వేస్తాడు ఇన్విజిలేటర్. ఇక సాగర్, ఇప్పుడేం చెయ్యాలి, ఆ దేవుడిపై భారం వేసేస్తా అంటూ రాయడం స్టార్ట్ చేస్తాడు. ఈ పత్తేపారానికి మళ్లీ ఎలివేషన్ సాంగు, అడుగు అడుగు వెయ్యనిదే అంతరిక్షమే అందేనా అంటూ సాంగ్ వేసుకుని ఇష్టం వచ్చిన దాన్ని టిక్ చేసుకుంటూ పోతాడు సాగర్. బయట నుంచి నర్మద, మునిగి మునిగి తేలనిదే మహాసంద్రమే లొంగేనా అంటూ సాంగ్ని కంటిన్యూ చేస్తూ ఉంటుంది. ఈ కుంకుమ సాక్షిగా నేను గవర్నమెంట్ జాబ్ సాధిస్తాను అంటూ సాగర్ నర్మదకిచ్చిన మాటని గుర్తు చేసుకుంటూ ఓడిపోవడం అంటే ఆగిపోవడం కాదే అంటూ సాంగ్ వేసుకుంటూ ఉంటారు. ఇంతలో వీరిద్దరికీ రంకుమొగుడు ఎంట్రీ ఇస్తుంది. ఎవరో కాదు, శ్రీవల్లి. సాగర్ ఎగ్జామ్ రాసి హాల్ నుంచి బయటికి రావడం, నర్మద ఎదురెళ్లి ఎగ్జామ్ ఎలా రాసావు, ఇరగదీశావా అని అడగడం మొత్తం చూసేస్తుంది. చెప్పు సాగర్ చెప్పు, పాస్ అయిపోతావా, అన్ని క్వశ్చన్స్ కి ఆన్సర్ రాసేశావా అని ఉత్సాహంగా అడుగుతూ ఉంటుంది నర్మద. బాగానే రాశాను అని అంటాడు సాగర్. వాళ్ళని చూసిన శ్రీవల్లి పక్క ఊర్లో పెళ్లుందనే అబద్ధం చెప్పి ఈ నర్మద సాగర్ని ఎగ్జామ్ రాయించడానికి తీసుకొచ్చిందా, అందుకే ఆ పేపర్ దేవుడి దగ్గర పెట్టి పూజ చేశారు, ఎన్ని కట్టుకథలు చెప్పారు, చెప్తా మీ పని. మామయ్యగారికి తెలియకుండా నర్మద సాగర్తో ఉద్యోగం చేయించాలని ప్లాన్ చేసిందన్నమాట. ఉద్యోగం చేయిస్తావా, ఉద్యోగం చెప్తా చెప్తా మీ పని అని బయలుదేరుతుంది శ్రీవల్లి. ఇక నర్మదైతే సాగర్ గవర్నమెంట్ జాబ్ కొట్టేసినంతగా ఎగ్జైట్ అయిపోతుంది. ఈ రోజు నాకెంత సంతోషంగా ఉందో, నువ్వు గవర్నమెంట్ జాబ్ చేస్తానని చెప్పడమే కాకుండా ఎగ్జామ్ కూడా రాశావు, నాకెంత ఆనందంగా ఉందో తెలుసా, ఇందాకటి నుంచి నేనే మాట్లాడుతున్నా, నువ్వేం మాట్లాడడం లేదు, ఏమైంది సాగర్ అని అడుగుతుంది. దాంతో సాగర్, నేను ఎగ్జామ్ సరిగ్గా రాయలేదు నర్మదా అని అంటాడు. నేనొక వేస్ట్ ఫెలోని, ఆవేశంలో నిర్ణయాలు తీసుకుంటాను, ప్రాక్టికల్స్కొచ్చేసరికి ఏదీ కాదు. గవర్నమెంట్ జాబ్ కొడతానని నీకు మీ నాన్నకి మాటిచ్చాను, 100% ఎఫ్ఐఆర్ పెట్టాను, కానీ ఈ ఎగ్జామ్ గట్టెక్కలేనని, నీకిచ్చిన మాటని నిలబెట్టుకోలేనని గిల్టీగా ఉంది అని అంటాడు సాగర్. 100% ఎఫ్ఐఆర్ పెట్టాడట. చూసేవాళ్లకైతే ఇతను పొరపాటును కూడా పుస్తకం పట్టుకున్నది కనిపించలేదు. దాంతో నర్మద, నువ్వు అడుగు ముందుకు వేశావు, అక్కడే నువ్వు సగం సాధించేశావు, ఇప్పుడు ఎగ్జామ్ సరిగా రాలేదని టెన్షన్ పడకు. కాంపిటేటివ్ ఎగ్జామ్ అనేది ఒక్క అటెంప్ట్తో అయిపోదు, వచ్చే 6 నెలల్లో ఇంకో నోటిఫికేషన్ రిలీజ్ అవుతుంది. నువ్వు ఇప్పటినుంచే కష్టపడి ప్రిపేర్ అవ్వు, నెక్స్ట్ అటెంప్ట్లో ఖచ్చితంగా జాబ్ కొడతావు, నీపై నాకు నమ్మకం ఉంది, అదే నమ్మకంతో ఉండు అని అంటుంది నర్మద. దానికి సాగర్, నాపై నాకే నమ్మకం లేదు, నీకెలా అని అంటాడు. ఎలాగంటే నా ప్రేమపై నాకున్న నమ్మకం, ఇదే నమ్మకంతో నువ్వు కష్టపడతావు, జాబ్ కొడతావు అని అంటుంది. దాంతో సాగర్, నేను జాబ్ కొడతా, కారు కొంటా, నిన్ను షికారుకు తీసుకుని వెళతా అంటూ గాల్లో మేడలు కట్టేసి నర్మద భుజంపై చెయ్యి వేసి అలా నడుచుకుంటూ వెళ్ళిపోతాడు. ఎపిసోడ్ కూడా అయిపోతుంది.